హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు కిచెన్లో టైం సేవింగ్ అయ్యే kitchen tips మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో పొందాలంటే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీతో ఫస్ట్ టిప్ షేర్ చేసుకుంటున్నాను. మనం చాలా గ్రాసరీ తీసుకొచ్చి ప్యాకెట్ ఓపెన్ చేసి ఎలా పెట్టుకుంటాం కదా, ఎలా పెట్టుకోవడం వల్ల అవి పడిపోతాయి. దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలనేది చూపిస్తానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక చాక్ని బాగా హీట్ చేశాక, హీట్ చేసిన తర్వాత ఆ చాక్ని రిటర్న్ సైడ్ అంటే షార్ప్గా ఉన్న సైడ్ కాకుండా అలా తీసుకొని దీన్ని కొంచెం ప్రెస్ చేస్తే అది కవరింగ్ అనేది అయిపోతుంది. చూసారు కదా, చూడండి నేను ఇక్కడ రిటర్న్ కూడా వేస్తాను. మొత్తం పర్ఫెక్ట్గా మనకి ప్యాకింగ్ అనేది అయిపోయింది. అది పెట్టుకునేటప్పుడు నీట్గా ప్యాకింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ప్యాకింగ్ అనేది అయిపోతుంది. అండ్ మీతో సెకండ్ టిప్ ఇప్పుడు షేర్ చేసుకుంటున్నానండి. సెకండ్ టిప్ వచ్చి మనము రవ్వ, సూజీ రవ్వ లేదా ఇడ్లీ రవ్వ ఏదైనా సరే తీసుకొచ్చిన వన్ ఫిఫ్టీన్ డేస్కి లేదా వన్ మంత్కి ఇలా పురుగు పట్టేస్తుంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే తీసుకొచ్చిన వెంటనే అది కొంచెం వేడి చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంటే వేడి చేసుకొని ఇది కాస్త చల్లగా అయ్యాక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి అది త్రీ మంత్స్ వరకు పురుగు అనేది పట్టదండి. ఏ రవ్వ అయినా సరే అలానే చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చి మనకి ఇంట్లో టీ స్ట్రైనర్స్ ఉంటాయి కదా, అవి మనం టీ వడపోత చేసేటప్పుడు అవి బాగా హోల్ అనేవి కవరింగ్ అనేవి అయిపోయిందంటే హోల్స్ మనకి ఓపెన్ కాకుండా ఉండేటప్పుడు మనము ఇది గ్యాస్ పైన పెట్టి కాస్త టూ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ వరకు హీట్ చేసి కాస్త చల్లగా అయ్యాక ఏదైనా విమ్ జెల్ ఎలా ఉంటాయి కదా, మనము వాష్ చేసేవి గిన్నెలు వాష్ చేసే జెల్తో బాగా బ్రష్ పెట్టి రుద్దితే అవి ఓపెన్ అవుతాయి. అప్పుడు మనకి ఆ కవరింగ్ అయ్యే హోల్స్ అనేవి బాగా ఓపెన్ అవుతాయండి. చూడండి, నేను ఇక్కడ నీట్గా కడిగి పెట్టాను, వాష్ చేసి మనకి ఇక్కడ ఓపెన్ అయ్యాయి చూసారు కదా. మనకి మసాలాలు చాలా రోజులు నిల్వ ఉండాలంటే దీంట్లో మనం కొంచెం సాల్ట్ కలుపుకోవాలండి. దీనివల్ల మనకి మసాలాలు ఫ్రెష్గా చాలా బాగుంటాయి, చాలా రోజులు కూడా స్టోర్ అవుతాయి. కాబట్టి దీంట్లో మనము కొంచెము సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మసాలాలు కారం లాంటిలో కొంచెం కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని స్టోర్ చేసుకుంటే అవి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా. ఇలా చేసి మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి పోపులు బియ్యం పురుగు పట్టకుండా ఉండాలంటే దాంట్లో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అలా ఎండుమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల పురుగు అనేది పట్టదు పోప్స్ కానీ బియ్యం కానీ. లేదంటే ఎండుమిర్చి కాకపోతే మనకి వేపాకు ఉంటుంది కదా, వేపాకు కూడా మనం వేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల మనకి పురుగు అనేది పట్టదు. ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి, పోపులు అయినా సరే బియ్యం అయినా సరే.
అండ్ నెక్స్ట్ టిప్ అల్లం అండి. అల్లం ఏంటంటే మనం తీసుకొస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అవి వాడిపోతాయి. అలా కాకుండా ఇవి స్టోరేజ్ కంటైనర్లో air tight container, plastic container లేదా గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని ఒక పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అవి టూ త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. బయట పెట్టడం వల్ల అవి వాడిపోయి పోతాయి, అనవసరంగా వేస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చి మనకి బిగినర్స్కి చాలామంది కారం ఎక్కువ, మసాలా ఎక్కువగా వేసేస్తారు. అలా వేయకుండా క్వాంటిటీలో వేయాలంటే ఆ మసాలా కంటైనర్కి ఒక ప్లాస్టర్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుంది. ఇలా ప్లాస్టర్ పెట్టుకున్నాక మనం స్పూన్తో తీసుకున్న కారం లేదా మసాలాని ఒక క్వాంటిటీ ఎక్కువగా తీసుకో తీసుకోవచ్చు, వీలవుతుంది. లేకపోతే ఎక్కువ ఎక్కువ వే ఎక్కువ ఎక్కువగా వేసే ఛాన్సెస్ అనేది లేకుండా ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి మనకి వెల్లుల్లి అనేది పొట్టు తీయడానికి చాలామంది చాలా కష్టపడతారు. ఇది ఈజీ వేలో ఎలా తీయాలనేది మీకు ఈజీ టిప్ చెప్తున్నాను. దీంట్లో వాటర్ వేసి వెల్లుల్లిలో ఒక హాఫ్ అన్ అవర్ విడిచిపెట్టి తర్వాత రిమూవ్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి పొట్టు. అలానే నా ఈ వీడియోలోన మీకు ఏ టిప్ నచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.